హాయ్ అండి, welcome back to our channel Bandi's kitchen. ఈరోజు వీడియోలో చికెన్ గ్రేవీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది బిర్యానీలోకి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక బిర్యానీలోనే కాదు, నాన్, రోటీ, పుల్కా, చపాతీ ఏదైనా సరే గ్రేవీ ఉంటుంది కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే ఎప్పుడు చికెన్ కర్రీ చేసుకున్నా ఇలానే చేసుకుంటూ ఉంటారు. మరి ఈ చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక వన్ కేజీ చికెన్ తీసుకొని ఇలా మొత్తం అంతా శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులోకి ఒక one and half spoon salt, అలాగే ఒక టూ టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపును కూడా వేస్తున్నాను. అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి ఇది మొత్తం అంతా చికెన్ ముక్కలకి పట్టేలాగా ఇలా మసాజ్ చేసుకోవాలన్నమాట. ఈ లెగ్ పీసెస్ని నేను సపరేట్గా క్లీన్ చేశానండి. ఇందులోకి ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. వీటికి కూడా మొత్తం అంతా ఈ మసాలాలన్నీ పట్టి చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ కోసం స్పెషల్ గరం మసాలా ఒకటి చేస్తున్నాను. అది లవంగాలు ఒక ఆరు, యాలకులు ఒక నాలుగు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక స్పూన్ మిరియాలు, జీలకర్ర ఒక స్పూను, అలాగే గ్రీన్ సోంపు, నువ్వులు, ధనియాలు కూడా ఒక్కొక్క స్పూన్ చొప్పున తీసుకోవాలి. ఇందులో ఒక మూడు బిర్యానీ ఆకులు అండ్ ఏడు నుంచి ఎనిమిది వరకు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఇలా మంచి అరోమా వచ్చే వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలండి. వీటన్నిటిని ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇవన్నీ పూర్తిగా చల్లారేంత వరకు వీటిని అలా ఉంచేసి దాని తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వీటన్నిటిని ఆ మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని అలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక three tablespoons oil add చేసుకోవాలి. అలాగే ఒక వన్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ ఇలా సన్నగా ఉంటేనే గ్రేవీ అనేది బాగా వస్తుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది కర్రీకి. సో ఇవన్నీ గోల్డెన్ కలర్ వచ్చే ఫ్రై చేసుకొని దాని తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఆ తాలింపు అంతా చికెన్ ముక్కలకి పట్టేలాగా ఒకసారి ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని క్యాప్ పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా మగ్గించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా తీసి చూసుకుంటే వాటర్ వచ్చేసింది, చికెన్ మంచిగా ఉడుకుతుంది. ఇలా ఉడుకుతున్న చికెన్లోకి ఒక నాలుగు మీడియం సైజు టమాటాలను తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే గ్రేవీ మంచిగా వస్తుంది. సో ఈ టమాటాలన్నీ మంచిగా మగ్గేంత వరకు ఈ చికెన్ని ఉడికించుకోవాలి. మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఇలా క్యాప్ పెట్టేసుకొని చికెన్ని అలా మగ్గించుకోవాలి.
ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా క్యాప్ తీసి చూసుకుందాము. చూస్తున్నారు కదా, టమాటాలన్నీ మంచిగా మగ్గిపోయాయి, గ్రేవీ అనేది ఫామ్ అయింది. సో ఇప్పుడు దీన్ని మంచిగా ఇలా మిక్స్ చేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సో ఈ కర్రీకి మసాలా అనేది స్పెషల్ అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ మసాలా అంతా యాడ్ చేసుకున్న తర్వాత ముక్కలకి మసాలా మొత్తం పట్టేంత వరకు ఇలా ఒకసారి తిప్పేసుకో. ఇప్పుడు ఇందులోకి ఒక వన్ కప్పు వాటర్ని యాడ్ చేస్తున్నాను. సో ఈ వాటర్ అంతా ముక్కలకి పట్టేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ముక్క అనేది చిదరకుండా మంచిగా కలుపుకోవాలండి. సో దీనికి ఇప్పుడు క్యాప్ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనిద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత క్యాప్ తీసి చూసుకుంటే చూస్తున్నారు కదా, గ్రేవీ అనేది మంచిగా వచ్చేసింది. దీంట్లోకి నేను రెగ్యులర్గా వాడే గరం మసాలాని యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత అలా ఏమీ కలపకుండా ఒక్క రెండు నిమిషాలు క్యాప్ పెట్టేసి సిమ్లో పెట్టేస్తే స్టవ్ని చాలా అంటే చాలా బాగుంటుందండి ఫ్లేవరు. సో చూస్తున్నారు కదా, ఒక రెండు నిమిషాల తర్వాత ఒక్కసారి ఇలా కలుపుకొని దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవటమే. చూస్తున్నారు కదా, ఎంతో అంటే ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా అయిపోయే చికెన్ గ్రేవీ మసాలా కర్రీ. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.